ఫ్రెండ్స్. ఇక్కడ కార్లు పెట్టుకుని ఎక్కువగా వెళ్తుంటారు ఫ్రెండ్స్. కార్లు పెట్టుకుని వస్తారు. మేము వెహికల్తో లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే
వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి టూరిజం చేసుకోవడానికి, పిక్నిక్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మన చిన్నపిల్లలతో స్నానం చేయొచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు తీసుకొచ్చినా ఏమవుతుంది ఫ్రెండ్స్, ప్రమాదకరం ఏముండదు ఫ్రెండ్స్. టూరిజంకి నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం వచ్చి నీట్గా పిక్నిక్ చేసుకొని వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. పెద్దోళ్ళు బయట నుంచి ఎవరు ఎవరు వచ్చినా ఏమనరు ఫ్రెండ్స్, నీట్గా వచ్చేయచ్చు ఫ్రెండ్స్. మనకున్న కొత్త పాకల్లో ఉంది friends water falls. Okay uncle, వినాలి అంకుల్, డేంజరస్ అయితే ఉండదు, డేంజరస్ నాకు తెలిసిపోతుంది.
పాకల్లో వాటర్ ఫాల్స్ ఉంది ఫ్రెండ్స్. ప్రమాదం ఏముండదు, మనకి చూడడానికి అందంగా ఉండి ప్రకృతి నుంచి నీళ్ళు వాటర్ ఫాల్స్ ఇవన్నీ కనబడతాయి ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఒకసారి చూసి ట్రై చూడండి friends. Okay friends, like share subscribe కొట్టండి ఫ్రెండ్స్, అది మెయిన్. ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి ఇలా చూడడానికి వ్యూ బాగుంటుంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ది. మనం ఇలాగ దా దారి చూసుకుని అవసరం లేదు ఫ్రెండ్స్. రో రాళ్ళమ్మట పోతే మనకి వాటర్ ఫాల్స్ కనబడుద్ది ఫ్రెండ్స్. వ్యూ బాగుంటుంది ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్. ఇది మొత్తం దారే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనకి వ్యూ బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ మళ్ళీ మనం చూసుకోవడానికి పిక్నిక్ చేసుకోవడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక చూసిన దాని మీద ఇప్పుడు ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం బట్టలు, ఈ గ్రామస్తులు అయితే ఇక్కడ నుంచి బట్టలు ఉతుక్కోవడానికి స్నానం చేయడానికి వస్తారు ఫ్రెండ్స్. మనమైతే టూరిజం చేయడానికి సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రకృతి నుంచి వాటర్ ఫాల్స్ మనకి చూడండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ నుంచి బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా ఆ పై నుంచి రంప నుంచి రంప పై నుంచి వస్తుంది ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్. మనకి ఫుల్ వాటర్ ఫ్రెండ్స్. ఇక్కడ ట్రావెలింగ్కి నుంచి చేసినా తప్పులేదు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ పిక్నిక్ స్పాట్ అయితే అదిరిపోద్ది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ ఇంకా చూడడానికి భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పైనుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఆ పైనుంచి కింద వరకు ఈ ఇందాక చూసిన బ్రిడ్జ్ వరకు వెళ్తాయి ఫ్రెండ్స్ మనకి వాటర్ వాటర్ ఫాల్స్. సెల్ఫీస్కి వీడియోస్కి బాగుంటుంది ఫ్రెండ్స్. టూరిజం స్పాట్, ట్రావెలింగ్ టూరిజంకి పిక్నిక్కి బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలతో వచ్చినా డేంజర్స్ ఏముండదు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మనం కొత్త పాకల్లో వాటర్ ఫాల్స్ని విజిట్ చేయాలనుకుంటే రండి ఫ్రెండ్స్. మన మన రంపచోడవరం నుంచి ఇక్కడికి ఒక ఫిఫ్టీన్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్.
దారడా.
చెట్టు తీగ అంటారు కదా, తీగని ఏం చేసి నరికిన తర్వాత వాటర్ ఎలా వస్తుందో. అడవుల్లోకి వెళ్ళినప్పుడు ఈ వాటర్ తాగొచ్చు ఫ్రెండ్స్, ఎందుకైతే ఉండే కదా నీళ్ళు గట్రా, నీళ్ళు లేనప్పుడు తాగొచ్చు అనమాట. ఇంకా ఫుల్గా వచ్చేది వాటర్ అది.